Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో మరి ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకైతే ఈరోజు వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు చాలా thanks అండి అందరికీ. సో సింపుల్ వర్క్స్ అయితే చూపించమన్నారు. ఈరోజు వచ్చేసి సింపుల్ వర్క్స్ చూపిస్తాను. అండ్ రియల్ మిర్రర్స్ ఎక్కడ దొరుకుతాయి అనేసి కూడా ఒకరు కామెంట్ చేశారనమాట. సో అది కూడా తొందరలోనే ఈ మిర్రర్స్ కానీ కోటిలో ఈ షాప్ అనేది నేను వీడియో చేద్దామనేసి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ వర్క్స్ అయితే చూపించాడక్క అనేసి కూడా అడిగారు. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్ వర్క్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే ఒకసారి వీడియోస్ అయితే చూడండి. చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ లైక్ కూడా చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేసి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు వచ్చేసి బనారస్ శారీ అనమాట. ఇది శారీ అయితే మొత్తం ఇలా ఉంటుంది, బనారస్ శారీ. ఇది గ్రీన్ కలర్కి కనకాంబరం కలర్ అనమాట. సో ఈ శారీకి నేను వర్క్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ శారీ అనేది మొత్తం లుక్, కంప్లీట్ లుక్ అయితే చూపిస్తాను. సేమ్ అంతా ఇలాగే ఉంటుందండి. పైన వచ్చేసి కింద వచ్చేసి ఈ బార్డర్ వస్తుంది, ఇలా ఆరెంజ్ కలర్తో వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా వచ్చింది, శారీ అంతా ఇలా ఉంటుంది. పైకి వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది అనమాట, చాలా చిన్న బార్డరు. పళ్ళు అయితే ఇలా సింపుల్గా జరీతో వస్తుందన్నమాట. మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. దీంట్లో అయితే బ్లౌజ్ అయితే తీయలేదు నేను, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీలోకి. సో శారీ మొత్తం వచ్చేసి ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి ఇట్లా మార్క్ అనమాట. ఇది మనకు ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్కి అయితే ఇట్లా మార్క్ అనేది ఒకటి వస్తుంది. సో శారీ మొత్తం లుక్ అయితే ఇది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి శారీ అనమాట. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను దీనికి బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలరే తీసుకున్నాను, కాంట్రాస్ట్కి వెళ్ళలేదనమాట. ఇది శారీ మొత్తం ఇట్లా జరీ వర్క్ ఉంది కదా, సో మరీ ఇట్లా జిగేల్మన్నట్టు ఉంటుంది అనేసి సింపుల్గా వెళ్దామనేసి ఇలా వెళ్ళాను. దీనికి వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అయితే ఇచ్చాను. శారీ వచ్చేసి హై నెక్, ఇది హై నెక్ కుట్టించుకున్నాను. అండ్ శా వెనకాలంతా ఇలా చిన్న లేజీ డేజీ వర్క్తోనే చిన్న బూటీస్ వేసేసి దాని మధ్యలో ఏం చేశానంటే ఒక చిన్న చెమ్కి, ఆ చెమ్కి మీద మళ్ళీ ఒక నాట్ వేశాను. మనకేంటి అంటే జస్ట్ షైన్ అవు అయ్యి అవ్వనట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇట్లా లైట్కి అలా ఫోకస్ అంటే చిన్నగా మనకు శారీ మొత్తం ఇలా ఉంది కాబట్టి సో నేను అలా అయితే ఇచ్చాను. ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మొత్తం ఇలా వేయించి వేసేసి డిజైన్ అనేది ఫ్రంట్ కూడా యాజ్ యూజువల్గా ఇక్కడ మనకు ఫ్రంట్ సైడ్ ఇలా వేసేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇది అన్నమాట. చెమ్కీస్ వచ్చేసి ఇవండి, చాలా చిన్న సైజు చెమ్కీస్. నేను వేరే దానికి ఒక దానికి తీసుకొచ్చాను. సో నాకు ఒక థాట్ వచ్చింది అనమాట, అది మొత్తం జరీ వర్క్ వచ్చింది కదా, సో ఇవి వాడితే బాగుంటుంది అనేసి ఇంకా ఇవి వాడాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం వర్క్ అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. సింపుల్ సింపుల్గా అయితే వేసి చూపిస్తున్నాను. ఇది లేజీ డేజీ వర్క్ అనమాట, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. నేను దానికి వచ్చేసి యాంకర్ థ్రెడ్సే వాడాను, దీనికి కూడా అదే వాడుతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మధ్యలో ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక చెమ్కీ అనేది మనము ఇలా పెట్టాలన్నమాట. చెమ్కీ ఎక్కించేసిన తర్వాత మీరు మామూలుగా అయినా కుట్టుకోవచ్చు, లేదంటే జస్ట్ ఇలా అని దీని లోపలికి ఇలా అని ఇట్లా కిందికి అనేసేస్తే ఒక చిన్న నాట్ లాగా పడుతుంది అనమాట. అప్పుడు మనకు థ్రెడ్ కనిపిస్తుంది, నెక్స్ట్ వచ్చేసి చెమ్కీ రెండు కనిపిస్తాయి అనమాట ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి లేజీ డేజీ వర్క్ అనమాట, గొలుసు కుట్టు కూడా అంటారు దీన్ని. సో ఇది వచ్చేసి జస్ట్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా దీనికి ఇలా ఒక నాట్ లాగా కిందికి తీసేసేయాలన్నమాట. అంతే అండి, ఇలా వేసుకోవాలి. సో నెక్స్ట్ కూడా చూపిస్తాను.
ఇంతే అండి, మొత్తం యాజ్ it ఈజ్గా అన్నీ కూడా ఇలాగే కుట్టాలి అనమాట. సో ఎలా అనిపించింది ఈ వర్క్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ అనేది ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి, Sridevi Reddy underscore zero five అనమాట. సో నేను డిస్క్రిప్షన్లో అయితే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇస్తాను. అండ్ మిర్రర్ వచ్చేసి చూపించలేదు, మిర్రర్ మట్టుకు సపరేట్గా ఒక వీడియో అయితే ఖచ్చితంగా త్వరలోనే చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను కోటిలో థ్రెడ్స్ అయితే తీసుకుంటాను కదా, సో అది చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మొన్న లాస్ట్ శారీకి బ్లాక్ ప్రింట్ చూపించాను కదా, సో అది కూడా అడిగారనమాట. అది వచ్చేసి నాకు బంజారాహిల్స్లో ఐడియా ఉంది, కోటిలో కూడా తెలుసుకుంటాను. ఒకవేళ కోటిలో ఉంటే అక్కడ అక్కడిది కూడా చేస్తాను. బంజారాహిల్స్లో అయితే నాకు ఐడియా ఉందన్నమాట. సో అక్కడిది కూడా ఒక వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. నేను వేయించుకుంది మటుకు మా కాలనీలో అప్పుడు ఉండే, అది ఒక యూనిట్ లాగా పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ దగ్గర వేయించాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి. ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.